హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. మనం తిరుమలచరితామృతం స్టార్ట్ చేసాం కదా, చాప్టర్ వన్లో ఇది నైన్త్ వీడియో అండి. దీని ముందు వీడియో లింక్ వీడియోలు ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అలానే ఫస్ట్ నుంచి ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లో షార్ట్స్ రూపంలో ఉన్నాయి, మీరు చూడొచ్చు. అలాగే చూసి వెళ్ళిపోకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో మనం ఎక్కడ ఆపామంటే కులశేఖర ఆళ్వార్ ముకుందమాల అనే గొప్ప గ్రంథాన్ని రచించారని చెప్పుకున్నాం కదా. గ్రంథం రాయడమే కాదండోయ్, ఈ గ్రంథంలోనే ఆయన కోరిక తిరుమల దేవునికి విన్నవించుకుంటాడు. స్వామి, నీ సన్నిధికి దేవతలు అప్సరసులు ఎందరో వస్తూ పోతూ ఉంటారు. అటువంటి భక్తుల పాదధూళి తగిలే నీ సన్నిధిలో ఒక గడపగా ఉన్నా నా జన్మ తరించినట్లే స్వామి అని విన్నవించుకున్నాడు. ఆయన అంత భక్తితో విన్నవించుకుంటే ఆ స్వామి అనుగ్రహించకుండా ఉంటారా చెప్పండి? ఆ మహాభక్తుడి విన్నపం స్వామివారు వినిపించుకున్నారు కాబట్టి ఇప్పటికి కూడా తిరుమల ఆలయంలోని గర్భాలయం గడపకు కులశేఖర పడి అని పేరు. అసలు ఇది ఒక వైష్ణవ క్షేత్రమని, తిరుమలలో శ్రీ మహావిష్ణువే శ్రీనివాసుడిగా వేంచేసి భక్తుల సేవలు గ్రహించి భక్తులను అనుగ్రహిస్తున్నాడని క్రీస్తు శకం ఏడవ శతాబ్దం నాటికే కేరళ ప్రాంతం వారికి తెలియడానికి ఈయన గాథే తార్కారం. చెప్పుకుంటూ పోవాలంటే ఒకరు కాదు ఇద్దరు కాదండి, ఎందరో మహావిష్ణు భక్తులు నమ్మాళ్వారు, కులశేఖర వారు, యామునాచార్యుల వారు. చెప్పుకుంటూ పోవాలంటే ఒకరు కాదు ఇద్దరు కాదండి, ఎందరో మహావిష్ణు భక్తులు నమ్మాళ్వారు, కులశేఖర వారు, యామునాచార్యుల వారు, తిరుమల నంబి, వీరందరూ రామానుజుల వారికి పూర్వమే తిరుమల దేవుని విష్ణువుగా సేవించి ఆరాధించి స్తోత్రాలు చేసి పుష్పాది కైంకర్యాలు చేసిన ఎంతో పరమ మహాపరమ భాగవతోత్తములు ఉన్నారు. రామానుజుల వారు పాంచరాత్ర ఆగమం పాటించేవారు. అయినప్పటికీ ఈ తిరుమల ఆలయంలో సంప్రదాయంగా సాగే వైఖానస ఆగమోత్తమ పూజా విధానాన్ని కొనసాగించే వ్యవస్థ చేశారు. పూజా విధానంతో పాటు శ్రీరంగంలోని రంగనాథ ఆలయంలో పాంచరాత్ర పద్ధతిలో జరిగే కొన్ని కొత్త సంప్రదాయాలు ప్రవేశపెట్టారు. ఇప్పటికీ జరుగుతున్న శాత్తుమొదై, ఆరులుప్పాడు, తిరుప్పరి ఎలుచ్చి అధ్యయనోత్సవాలు, ఆళ్వారుల తిరునక్షత్ర ఉత్సవాలు, దివ్య ప్రబంధ పారాయణం వంటి వాటికి నాంది పలికారు. అంతకుముందు ఆలయంలో వైదిక మంత్రాలతో మాత్రమే వైఖానస ఆగమ పూజాక్రమాలు జరిగేవి. వాటితో పాటు తమిళ పాశురాలు పాడే సాంప్రదాయం మొదలైంది అప్పుడే. ఇక్కడితో ఆపుతున్నానండి. Continuation next video. Please subscribe to our channel. Thank you for watching.